అందరికీ నమస్కారం. ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది అందరినీ చూస్తుంటే. చాలా రోజులు అయింది ఫిలిం ఫంక్షన్కి వెళ్ళి ఈ మీడియా మిత్రులను చూసి, వాళ్ళ ఫ్లాష్లు, మాస్క్ లేకుండా మాట్లాడతాం, ఇవన్నీ చాలా చాలా సంతోషంగా ఉంది. Very very happy. Thank you Dhananjay garu for calling me here. And ఈ సినిమా గురించి విన్నాను. అండ్ కన్నడలో ఫస్ట్ తీశారు, తర్వాత తమిళ్లో తీశారు. చాలా పెద్ద హిట్ అయింది అండ్ అని విన్నాను. Not just commercial hit, critical reviews కూడా చాలా బాగున్నాయని. అండ్ ఇప్పుడు sumanth చెప్తున్నాడు సినిమా చాలా బాగా వచ్చిందని, is very confident. రేపు ఫిబ్రవరి నైన్టీన్త్ అది ప్రూవ్ అవ్వాలి. And we'll all be very happy then. And then అప్పుడు డబ్బులు ఇస్తాను.
Okay, done.
Okay, and
<laughs> In the success meet. In the success meet.
yes, <laughs> okay.
Yes. <laughs>
And భయపడుతూ ఉన్నాం ఫిలిమ్స్ రిలీజ్ చేయటానికి, ఏమవుతుంది, థియేటర్లకు వస్తారా రారా ఏంటి, అదొక భయము. బట్ మొన్న సంక్రాంతికి క్రాక్ సినిమా అది ప్రూవ్ చేసింది, వచ్చారు, చూశారు, రవితేజ సినిమా. అలాగే February twelfth Uppena, huge success. Debutant boy వైష్ణవ్కి congratulations. I'm saying congratulations here. And అది ఒక పెద్ద సక్సెస్ అయింది. ఇదంతా మాకు I'm sure Dhananjay కానీ sumanth కానీ ఎవ్రీబడీకి it's gives a lot of confidence. రేపు థియేటర్లకు వస్తారు, సినిమా బాగుందంటే చూస్తారు అనేది. అండ్ సినిమా నేను ఇంకా చూడలేదు, ట్రైలర్ చూశాను, very very interesting. And sumanth కూడా రోల్ బాగా సూట్ అయింది. And I wish the whole team, especially debutant director for Telugu Pradeep Krishnamurthy. Yeah, Pradeep, wish you all the best. Nandita, all the best. And Dhananjay, this is your first Telugu film? All right. Dhananjay garu నాకు ఎప్పటి నుంచో తెలుసు, UTV time నుంచి తెలుసు. So I'm glad. Yes. <laughs> And I wish him all the best that his first debutant should be a huge hit. And thank you. వెనకాల ఫ్యాన్స్ ఉన్నారు, మీకు స్పెషల్ స్పెషల్ thanks. చాలా రోజులు అయింది మీ అందరినీ కలిసి. Thank you so much. వచ్చారు, sumanthకి తోడుగా ఉంటున్నారు. Thank you so much. And J P గారు చాలా మంచి మాటలు చెప్పారు. I'm so happy <laughs> to hear that. I'm seeing so many friends. Sesh, best Mister Major, <laughs> wish you all the best Sesh for your Major. You always been a great film maker. Sumanth, all the best for Sumanth ra. I mean all the best for the film ra, and it should be a big hit on February nineteenth. Thank you and God bless.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక LIKE కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.